నిద్ర వస్తే ఇక్కడే ఇలా అలా నిద్రపోయేది. లక్కీగా ఎవరు లేరు లోపల. ఆంధ్రానా తెలంగాణనా ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ఆలోచిస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక ఫోర్ ఇయర్స్ ఎలా ఉన్నామా అనేసి. Hello everyone, welcome to our channel E R Yamini. ఇక్కడ ఎలా అయితే ఇంతమందిలో నేను ఒక్కదాన్నే ఉన్నానో మా క్లాస్లో కూడా అలానే ఉండేదాన్ని అనమాట. ఆలోచిస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక ఫోర్ ఇయర్స్ ఎలా ఉన్నామా అనేసి. మా బ్లాక్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో మా క్లాస్ రూమ్ చూద్దాం. మీలో ఇప్పటివరకు చాలా మందికి నేను ఏ కాలేజ్, ఎక్కడ చదివాను, ఆంధ్రానా తెలంగాణనా ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. సో ఈరోజు నేనైతే మా కాలేజ్ అంతా చూపిస్తున్నాను కాబట్టి మా క్లాస్ రూమ్స్ కూడా చూపిస్తాను. మా క్లాస్లో ఉన్న చిన్న చిన్న మెమరీస్ని కలెక్ట్ చేసుకుందాం. ఇదే అనమాట మా బ్లాక్. ముందరంతా మంచి గార్డెన్ ఉండేది. ఫస్ట్ ఫ్లోర్ అనమాట మా క్లాస్. చూద్దాం. Department of mechanical engineering. So మీకు ఇప్పటికే అర్థమైంది నేను మెకానికల్ అనేసి. క్లాస్ ఇదే మా క్లాస్. లక్కీగా ఎవరు లేరు లోపల. ఇదే మా క్లాస్. ఈ బెంచ్లోనే నేను కూర్చునేదాన్ని. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇలా కూర్చుంటే అక్కడ క్లాస్ జరుగుతుంటే జస్ట్ అలా చూస్తూ ఉండేవాళ్ళం అంతే. ఇలా క్లాస్ చూస్తూ క్లాస్ వింటూ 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 కింద ఇలా ఏదో ఒకటి రాసుకుంటూ రాసుకుంటూ అలాగే నిద్ర వచ్చేదన్నమాట. నిద్ర వస్తే ఇక్కడే ఇలా పడుకొని అలా నిద్రపోయేది. ఎప్పుడో ఇంకా సార్ వాళ్ళు అప్పుడప్పుడు లేపేవాళ్ళు. ఇక్కడంతా అబ్బాయిలే ఉండేవాళ్ళు. అట్లీస్ట్ నేను ఇలా ఉండేదాన్ని, ఇలా కూడా తిరగలేదు అనమాట, అంత ఉండేది. కానీ అప్పుడప్పుడు మా వెనకాల బెంచ్ వాళ్ళు మంచిగా మాట్లాడిస్తుంటారు కాబట్టి ఇలా కూర్చొని మాట్లాడుతుంటాం. సార్ వాళ్ళు వచ్చి క్లాసెస్ వినండి అమ్మా అని చెప్పేవాళ్ళు అనమాట. అప్పుడప్పుడు సెమినార్స్ ఇచ్చేవాళ్ళం. చాలా అంటే చాలా భయం వేసేది.
ఇంత ఫ్రీగా ఇలా వచ్చి ఈ స్టేజ్ పైన నిలబడుకున్న రోజే లేదు, ఇవాళ కుదిరింది. మా సార్ వాళ్ళు ఇక్కడ నుండి క్లాసెస్ చెప్పేవాళ్ళు. చాలా అంటే చాలా బాగుండేది. కాలేజ్ టైంలో నేను మీ అందరిలాగా ఎంజాయ్ చేసేదాన్ని కాదేమో కానీ ఇలా చిన్న చిన్న మెమరీసే అనమాట నాకు. ఇదనమాట మా క్లాస్ రూము. మాకు ఇంకా ఇలా పెట్టేసేవాళ్ళు టైం టేబుల్, ఏ ఏ పీరియడ్స్ ఎవరెవరు వస్తారని. అందరూ కూడా ఓకే అనమాట. అంటే ఈ ఫ్యాకల్టీ వస్తున్నారు కాబట్టి ఈరోజు మన క్లాస్ నుండి వెళ్ళిపోవాలి అనే వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు, అంతా కూడా కంఫర్ట్గానే ఉంటారు ఫ్యాకల్టీ. కాబట్టి నిద్ర వస్తే నిద్రపోతాం, వినాలనిపిస్తే వింటాం, అలా అని మరీ ఎక్కువ నిద్రపోకూడదు. మా క్లాస్ అయితే అయిపోయింది కదా, ఇక్కడ నుండి వ్యూ చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా మా కాలేజ్ మొత్తంలో కూడా మా డిపార్ట్మెంట్కి ఉన్న వ్యూ అనమాట హైలైట్ అని చూద్దాం. బ్రేక్ టైమ్స్లో ఇక్కడికి వచ్చి అలా చూస్తూ ఉంటాం, చాలా గ్రీనరీ ఉంటుంది.
చూస్తున్న వాళ్ళందరూ కూడా కాలేజ్ డేస్లో టైం ఎలా స్పెండ్ చేసే వాళ్ళు కామెంట్ చేయండి.
ఎలా ఉంది మా క్లాస్? మేబీ ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది నేను ఎలా చదువుకున్నాను అనేది.
Thank you for watching.